భగవంతుడు అవకాశం అనేది ఒక్కసారే ఇస్తాడండి. ఇప్పుడు ఆ అవకాశం మీకొచ్చింది. పన్నెండు ఎకరాల విస్తీర్ణం గల భూమిలో జగన్నాథం చందనవనం ఫామ్ హౌస్ వాళ్ళు చాలా తక్కువ ధరకే ల్యాండ్ అమ్ముతున్నారండి. చిన్నవాళ్ళు గొప్పవాళ్ళు అందరూ కూడా కొనతగ్గ సరి అయిన సరికొత్త ఫామ్ ల్యాండ్ వెంచరండి ఇది. ఈ పన్నెండు ఎకరాల భూమిలో ఎర్రచందనం, శ్రీగంధం, జపాన్ మియాజాకి మామిడి, జపాన్ బ్లాక్ మామిడి, అబ్బబ్బబ్బబ్బ రకరకాల మొక్కలు నాటి చాలా తక్కువ ధరకే అమ్ముతున్నారండి. ప్రత్యేకత ఏంటంటే ఐదు అడుగుల ఎత్తుగల కాంపౌండ్ వాళ్ళ పైన మూడు అడుగుల సోలార్ ఫెన్సింగ్, అరవై నలభై ముప్పై మూడు ముప్పై అడుగుల విశాలమైన రోడ్లు, క్లియర్ టైటిల్స్, స్పాట్ రిజిస్ట్రేషన్ అండి, గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ అండి. వీటితో పాటు ఈ జగన్నాథం చందనవనం ఫామ్ ల్యాండ్ కొన్న ప్రతి ఒక్కరికి ఈ ఫామ్ ల్యాండ్లో ఉన్న గెస్ట్ హౌస్ని ఉపయోగించుకోవచ్చండి. భగవంతునితో బంధం లాంటిది జగన్నాథం చందనవనం ఫామ్ ల్యాండ్ వెంచరండి.
Jagannadham Chandanavanam farm lands private limited, Amaravati, Attaluru, Bayyaram road, Munugode revenue panchayat. Managing director Jagannadham Ramanna garu. Cell number double nine five double one three zero five two six, nine six four two eight three zero five two six, nine five zero five double seven triple nine four.